ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై పత్రికల్లో యాడ్స్ పేరుతో పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరుగుతుందని మండిపడ్డారు బీజేపీ నేత మాజీ CS IVR Krishnarao. Land titling act తెచ్చిందే BJP అన్నారు ఐవైఆర్. అయితే ఏపీలో జగన్ సర్కార్కి వ్యతిరేకంగా కూటమి ఇస్తున్న యాడ్స్ పై రాష్ట్ర బీజేపీ ఎందుకు స్పందించడం లేదని ఆయన ప్రశ్నించారు. ఏపీ బీజేపీ మొద్దు నిద్రపోతుందా లేక ఇంకేదైనా కారణాలతో కిమ్మనకుండా ఉందా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అయితే కృష్ణారావు ట్వీట్ తో ఏపీ కూటమికి ఇప్పుడు హీట్ పుట్టిందనే చెప్పాలి. టీడీపీ చేస్తుంది తప్పంటున్న ఆయన ట్వీట్ కి ఏపీ బీజేపీ ఎలా స్పందిస్తుందో చూడాల్సిందే.
ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు సంబంధించి పత్రికల్లో ప్రకటనల పేరుతో దుష్ప్రచారాలు జరుగుతున్నాయన్నారు మాజీ సీఎస్ బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు. మీ భూమి మీది కాదంటూ పత్రికల్లో పెద్ద ఎత్తున యాడ్స్ వస్తున్నాయి. ఈ యాడ్స్ కూటమివా లేక టీడీపీవా అంటూ బీజేపీ నేత ఐవైఆర్ ప్రశ్నలు సంధించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిందే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమని ఆయన కుండబద్దలు కొట్టారు. దాన్ని అమలు చేసే బాధ్యత మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలదన్నారు. మరి ఏపీలో కూటమి యాడ్స్ పై బీజేపీ ఎందుకు స్పందించడం లేదని ఐవైఆర్ ప్రశ్నించారు. కామ్గా చూస్తూ ఉండడానికి ఏపీ బీజేపీ నిద్రావస్థలో ఉందా అని ప్రశ్నించారు. లేదంటే ఇంకేదైనా కారణాలతో కిమ్మనకుండా ఉన్నారా అంటూ ప్రశ్నలు వేశారు. కొద్ది రోజుల క్రితం టీడీపీ జనసేన మేనిఫెస్టోపై కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు ఐవైఆర్ కృష్ణారావు. ఆ మేనిఫెస్టోతో బీజేపీకి సంబంధమే లేదన్నారు.
అమలు చేయటానికి వీలు కాని మేనిఫెస్టోను, ఇది కూడా అట్లాంటి మేనిఫెస్టోనే. ఒక రకంగా ఉమ్మడి కాని ఉమ్మడి మేనిఫెస్టో అంటే బీజేపీ కాస్త అట్టి ముట్టనట్టే ఉంది. నేను మొదటి నుంచి అది కూడా చెప్తూ ఉన్నాను, చాలా ఇష్యూస్లో క్లారిటీ లేదు. వాళ్ళు ప్రామిస్ చేసేదానికి బీజేపీ పాలసీస్కు ఎక్కడో ఒక చోట ఒక ఉమ్మడి మేనిఫెస్టో పెట్టుకొని ముందుకు పోకపోతే ఆ తర్వాత ఇబ్బంది అవుతుంది అని అన్నాను. మంచిది, ఉమ్మడి మేనిఫెస్టో కాకుండా అసలు మేనిఫెస్టోకు మేము కాస్త దూరంగా ఉన్నామన్నట్టే బిహేవ్ చేశారు. మేనిఫెస్టో బేసిక్గా టీడీపీ జనసేన మేనిఫెస్టోగానే వెళ్తూ ఉన్నది. సరే, మా మద్దతు ఉంటుందనేది అది మాట.
కృష్ణారావు ట్వీట్తో ఏపీ కూటమికి కాకపడుతోంది. ఏపీ బీజేపీ దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.